హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న ముగ్గురిపై కేసులు నమోదయ్యాయి. ఈ నెల 8న మాదాపూర్ సున్నం చెరువులో అక్రమ కట్టడాలు కూల్చివేశారు. అయితే హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న కొందరు స్థానికులు వారిని అడ్డుకున్నారు. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. దీంతో అధికారుల విధులకు ఆటంకం కలిగించారని వారి ముగ్గురిపై కేసులు నమోదు చేశారు పోలీసులు.
పోసుకో పోసుకో, అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు.
హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్నటువంటి ముగ్గురుపై కేసులు నమోదయ్యాయి. ఈ నెల 8న మాదాపూర్ సున్నం చెరువుల అక్రమ కట్టడాలు కూల్చివేశారు. అయితే హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న కొందరు స్థానికులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. దీంతో అధికారుల విధులకు ఆటంకం కలిగించారని వారి ముగ్గురుపై కేసులు నమోదు చేశారు పోలీసులు. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు లైవ్ లో. అమర్,
అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రాకు ఏదైతే 8వ తేదీన సున్నం చెరువుకు సంబంధించి అక్కడ ఎఫ్టీఎల్లో నిర్మించినటువంటి గుడిసెలు కావచ్చు, ఇటు భవనాలు ఆ రోజు మొత్తం కూల్చివేశారు. కూల్చివేస్తున్న క్రమంలో ఆ ముగ్గురు వ్యక్తులు ఏదైతే ఆటంకం కలిగించిన కేసులో విధులకు ఆటంకం కలిగించిన దానికి సంబంధించి ముగ్గురుపై కూడా సైబరాబాద్ పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యత్నం చేయడంతో పాటు ఆ అధికారులతో బూతులు తిట్టడం వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ముఖ్యంగా హైడ్రాకు సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులన్నింటినీ కూడా ఒకవైపు ఆక్రమణ జరుగుతుంటే హైడ్రా పూర్తిస్థాయిలో వాటి పరిరక్షణకు సంబంధించి చర్యలు తీసుకుంటుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా చిన్న పెద్ద అని తేడా తెలియకుండా ప్రతి ఒక్కరి మీద కూడా ఉక్కుపాదం మోపుతూ అక్రమ నిర్మాణాలను పూర్తిగా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా ఈ ముగ్గురు ఎవరైతే ఉంటారో ఆటంకం కలిగించిన వెంకటేష్ తో పాటు లక్ష్మీ సురేష్ ముగ్గురుపై కూడా కేసులు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా 8వ తారీఖు సున్నం చెరువుకు సంబంధించి కూడా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. కూల్చివేసే క్రమంలో ఇటు మీడియా దృష్టిని మరలించడంతో పాటు మరోవైపు అధికారులు ఎవరైతే కూల్చివేసేందుకు వస్తున్న వారిని అడ్డుకోవడం, విధులకు ఆటంకం కలిగించడం, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇప్పటికే వీరికి సంబంధించి వీడియోలో సోషల్ మీడియాలో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు పూర్తిగా దుష్ప్రచారం చేస్తున్నారు, ప్రభుత్వం పైన కావాలనే మచ్చ తెస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి కూడా ముగ్గురుపై కూడా ప్రస్తుతానికి విధుల ఆటంకం కింద పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్న దాని కింద ముగ్గురు పైన కూడా సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. Deepika.
Right, thanks for the update Amar.